నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే సీనియర్ నేత Bheemili M L A Ganta Srinivasa Rao political future పైన ఆసక్తికర చర్చ సాగుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసిన గంటా ఆ తర్వాత ప్రజారాజ్యం, కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా పనిచేశారు. ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం అయిన తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన గంటా రెండు వేల పద్నాలుగులో సొంత గూడైన టీడీపీకి తిరిగి వచ్చారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో అప్పట్లో జరిగిన ఎన్నికల్లో మరోసారి ఎమ్మెల్యేగా గెలిచిన గంటా రాష్ట్ర మంత్రిగా రెండవసారి పనిచేశారు. ఇలా ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతిసారి కీలక పదవిని అధిష్ఠించిన గంటా దురదృష్టవశాత్తు ప్రస్తుతం ఏ పదవి లేక కేవలం ఎమ్మెల్యే పదవితో సరిపెట్టుకోవాల్సి వచ్చిందని అంటున్నారు. దీంతో ఈ సీనియర్ నేత వ్యూహం మార్చినట్టుగా తాజాగా విశాఖ రాజకీయాల్లో టాక్ అయితే నడుస్తుంది. గతంలో రెండు సార్లు మంత్రి, ఓసారి ఎంపీగా పనిచేసి విశాఖ రాజకీయాల్లో చక్రం తిప్పిన గంటా మళ్లీ మంత్రి పదవి కోసం తెగ ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. అయితే సామాజిక సమీకరణాలు, పొత్తుల వలన గంటాకు ఇప్పట్లో మంత్రియోగం దక్కడం అనుమానమే అంటున్నారు. నిజానికి గత ఎన్నికల సమయంలో గంటాను విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయమని అధినేత చంద్రబాబు ఆదేశించారు. దీనికి కారణం ఆ జిల్లాకు గంటా బలమైన నాయకుడు అవుతారనే ఆలోచనతో పాటు ఆ జిల్లా కోటా కింద మంత్రిగా నియమించే అవకాశం కూడా ఉంటుందని భావించారని చెప్తున్నారు. కానీ అప్పట్లో చీపురుపల్లిలో వైసీపీకి చెందిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు పోటీగా గంటా వెనకడుగు వేశారు. ఈ పరిణామం కూడా గంటాకు మంత్రి పదవి దక్కకపోవడానికి బలమైన కారణంగా చెప్తున్నారు. ప్రస్తుతం గంటా సహచరులైన అయ్యన్న పాత్రుడు స్పీకర్గా, ఒకప్పుడు తాను ఎమ్మెల్యే సీట్ ఇప్పించిన వంగలపూడి అనిత హోంమంత్రిగా తిరుగుతూ ఉంటే తాను ఎమ్మెల్యేగా మిగిలిపోల్సి వచ్చిందని గంటా ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అంటున్నారు. దీంతో గంటా తన పొలిటికల్ బ్రెయిన్కు మళ్ళీ ఇప్పుడు పని చెప్పారని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టి కుమారుడు రవితేజను పొలిటికల్ స్క్రీన్ మీదకు తీసుకురావాలని గంటా ప్లాన్ చేస్తున్నట్టుగా ఆయన సన్నిహిత వర్గాల్లో ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. నిజానికి గంటా కుమారుడు రవితేజను సిల్వర్ స్క్రీన్ పైన చూడాలని భావించారని అంటారు. హీరోగా సినీ రంగంలో నిలబెట్టాలని గంటా ప్రయత్నాలు చేశారు. జయదేవ్ పేరిట గతంలో రవితేజ హీరోగా ఒక సినిమా కూడా తీశారు. మెగాస్టార్ చిరంజీవితో పాటు పలువురు సినీ ప్రముఖులతో తనకున్న సన్నిహిత సంబంధాలు కలిసి వస్తాయని భావించారట. అయితే ఆ జయదేవ్ సినిమా మొదటి ఆటతోనే నిలిచిపోవడంతో ఇక పొలిటికల్ ఫీల్డే బెటర్ అనే నిర్ణయానికి వచ్చారట. అప్పటి నుంచి గంటాకు తోడుగా అడపాదడపా మాత్రమే రాజకీయాల్లో రవితేజ కనిపించేవారు. ఇప్పుడు గంటా కంటే ఎక్కువగా ఆయన కుమారుడు రవితేజనే భీమిల్లో ఎక్కువగా కనిపిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంచిన, తల్లికి వందనం నిధులు మంజూరు చేసిన, అన్నదాత సుఖీభవ, ఫ్రీ గ్యాస్, ఉచిత బస్ వంటి పథకాలన్నీ ప్రారంభించినా సరే రవితేజ యాక్టివ్గా భీమిలి నియోజకవర్గంలో తిరుగుతున్నారు. అలాగే నియోజకవర్గానికి సంబంధించిన కీలక అంశాలపైన రవితేజనే అధికారులతో మాట్లాడుతున్నారు. ఇటీవల ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రవితేజ దగ్గరుండి ప్రచారం చేశారు. అలాగే భీమిలి టీడీపీ జనసేన కేడర్లో తన పట్టు పెంచుకునేందుకు అందరికీ అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తున్నారు రవితేజ. ఇదంతా చూస్తున్న వారికి Ganta స్కెచ్ ఏంటో అర్థమైపోయిందట. వచ్చే ఎన్నికల నాటికి తాను ఎంపీగాను లేక మరో పదవికో వెళ్ళిపోయి తన కుమారుడు ని లోకేష్ టీంలో చేర్పించి మంత్రి చేయాలనే ఎత్తుగడలో భాగంగానే భీమిలిలో రవితేజను యాక్టివ్ చేశారంటున్నారు. ఇటు గంటా కుమారుడిగా అటు మంత్రి నారాయణ అల్లుడిగా కూడా రవితేజకు రాజకీయ బలగం కలిసి వస్తుందన్న టాక్ కూడా వినిపిస్తుంది. వచ్చే ఎన్నికల నాటికి రవితేజను అసెంబ్లీకి పంపి తర్వాత మంత్రిని చేయటం పక్కా అని గంటా అనుచరులు అయితే లెక్కలు వేసుకుంటారు. మరి Ganta Srinivasa Rao స్కెచ్ వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి. మరి ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.